ఉన్నాము. ఈసారి వెంకన్న స్వామి నా వెనకాల నుండి నడిపించాడా స్వామి? లైవ్ లో ఉన్నా బాయ్.
పొద్దు నుంచి నేను వెనకాల స్వామి నడిపిస్తూనే ఉండు, కానీ నువ్వే నడుస్తలేదు.
గోవిందా గోవిందా.
చూడకు.
దర్శనం చేసుకోరు అందరు. అరే అటు ఓమా బ్యాండ్ కొడుతురు. గోవిందా గోవిందా. చలి అయితే ఏం పెడుతుంది తెలుసా? మస్తు పెడుతుంది చలి అయితే. మస్తు అంటే మస్తు ఉంది. చాలా డేంజర్ చలి ఉంది ఇక్కడ.
వెలిగించే కొట్టాలా? వెలిగించి కొట్టేటప్పుడు వెళ్ళి.
దర్శనం చేసుకురా రైట్.